పూలే ఆశయ సాధనకు ప్రతి ఒక్కరు కృషి చేయాలని సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ పేర్కొన్నారు. శుక్రవారం సదాశివపేట పట్టణంలోని స్థానిక బస్టాండ్ వద్ద బీసీ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటుచేసిన పూలే జయంతి వేడుకల్లో ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ పాల్గొని పూలమాలవేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి జ్యోతిరావు పూలే ఎంతో కృషి చేశారని కొనియాడారు. మహనీయుల అడుగుజాడల్లో యువత నడవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నాయకులు శివరాజ్ పాటిల్, బీఆర్ఎస్ పట్టణ ప్రధాన కార్యదర్శి పిల్లిగుండ్ల వీరేశం, నాయకులు సత్యనారాయణ, అవినాష్, మొబిన్, అక్బర్ హుస్సేన్, బరాడి శివ, చిక్కుల మల్లేశం, అంజి, బీసీ సంఘం నాయకులు వాజీద్, వెంకటేశం తదితరులు పాల్గొన్నారు.
పెద్దలు చింత ప్రభాకరన్న గారు, నాగరాజు గారు, రమేష్ గారు, తోటి కౌన్సిలర్లు, అక్బర్ భాయ్ గారు, అందరికీ జ పూలే జయంతి శుభాకాంక్షలు. పద్దెనిమిది వందల ఇరవై ఏడు ఏప్రిల్ పదకొండున పూలే గారు జన్మి పూనాలో జన్మించడం జరిగింది. బీసీల ఐక్యత కోసం తను ఎంతో పోరాడడం జరిగింది. భారతదేశంలో అందరు చదువుకోవాలని చెప్పేసి ఆయన పోరాడడం జరిగింది. వాళ్ళ భార్య సావిత్రి గారు భారతదేశంలో మొదటి టీచర్ ఆమె. మరి చదువు అందరూ చదువుకోవాలనే ఉద్దేశంతో తను గిట్ట పోరాటం చేయడం జరిగింది. మరి ఆ సందర్భంగా ఈరోజు జయంతి సందర్భంగా సంగారెడ్డి నియోజకవర్గ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను.
జయంతి వేడుకలు సదాశివపేట పట్టణంలో ఘనంగా జరుపుకోవటం జరుగుతూ ఉంది. జ్యోతిరావు పూలే గారు దేశంలో ఉన్న కుల వివక్షకి వ్యతిరేకంగా ఆనాడే పోరాడిండు. ఈరోజు అందరికీ సమానత్వం దొరకాలని, అందరూ ఈ దేశంలో బాగుండాలని కులాలకి వ్యతిరేకంగా పోరాడినటువంటి మొట్టమొదటి నాయకుడు జ్యోతిరావు పూలే గారు. మరి వారి ఆశయం భారతదేశంలో మనువాదం పోయి మరి అందరికీ విద్య, అతి ముఖ్యంగా మహిళల్లో విద్య రావాలని మరి సావిత్రిబాయి పూలే సద్ధర్మపత్ని అయినటువంటి ఆవిడకి విద్య నేర్పించి మరి సమాజంలో ఆమె ద్వారా చా అందరికీ విద్య నేర్పించి మొట్టమొదటి గురువైనరు. మరి వారి ఆశయాలని కొనసాగించి ఈ భారతదేశంలో మరి మనందరం సమానంగా సమానత్వాన్ని చాటుకోవాలని వారు చెప్పిన ఆశయాన్ని నెరవే నెరవేరుద్దామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి శివరాజ్ పాటిల్ గారు, మరి ఈ కమిటీ అధ్యక్షులైన జావేద్ గారు, నాగరాజు గారు, మరి అక్బర్ హుసేన్ గారు, మరి అదే రకంగా ఇక్కడ పాల్గొన్నటువంటి కౌన్సిలర్లు, బీసీ సంఘ నాయకులు రమేష్ గారు, మరి మిత్రులందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు.